ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, సెంట్రల్ బ్యాంక్ డీసీఎంఎస్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, మొత్తం పార్టీ వ్యవస్థ అందరికీ కూడా రాప్తాడు తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇంత గొప్ప సభ లక్షలాదిగా తరలివచ్చి ఆద్యంతం దాదాపుగా ఏడు గంటల పాటు అదే సమరోత్సాహంతో కార్యకర్తలందరూ కూడా ముక్తకంఠంతో జగన్ నినాదాలతో ఏకాభిప్రాయంతో జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునేంత వరకు కూడా విశ్రమించబోమనేటువంటి నినాదాలు, జయహో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నినాదాలు, జగన్మోహన్ రెడ్డి వెంట మేము నడుస్తాం, పెత్తందారులతో పేదల పక్షాన పోరాడేందుకు మేము సిద్ధమని కార్యకర్తలు ఇస్తున్న నినాదాలు ఈరోజు అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక కొత్త ఊపును ఇచ్చాయి. అనంతపురం జిల్లా వైఎస్ ysr congress party ఈరోజు పద్నాలుగుకు పద్నాలుగు గెలవబోతున్నామనేటువంటి ఒక సంతోషంతో, ఒక ఆత్మవిశ్వాసంతో ఎన్నికలను ఎదుర్కోబోతా ఉంది. ఇంత గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అందులోన రాయలసీమ ప్రాంతీయ సదస్సును, ఈ సభను, సిద్ధం సభను రాప్తాడులో నిర్వహించేందుకు అవకాశం ఇచ్చినందుకు ఆయనకు సర్వదా కృతజ్ఞుడై ఉంటానని తెలియజేస్తా ఉన్నా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున సభా ఏర్పాట్లు చేయడము, బందోబస్తులు ఏర్పాటు చేయడము, వాహన సౌకర్యాలు ఏర్పాటు చేయడము, తాగునీటి వసతులు ఏర్పాటు చేయడము, మొత్తము అన్నీ తానే ఆయన ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపినందుకు, ఆయన ఆశీస్సులు మాకు అందజేసినందుకు సదా కృతజ్ఞుడై ఉంటానని కూడా తెలియజేస్తా ఉన్నా. సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా జగనన్న నిన్న ఇచ్చినటువంటి సందేశమే ఒక రామనామంగా అందరూ కూడా ఆ సందేశాన్ని పాటించాలా. మనమందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలి.
జగనన్న ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన పేదలకు చేసిన యొక్క ప్రతి ఒక్క మంచి పనిని కూడా వాళ్లకు తెలియజేస్తూ, గుర్తు చేస్తూ, మళ్ళీ ఇదే రాజన్న రాజ్యాన్ని కొనసాగించుకోవాలంటే మళ్ళీ ఫ్యాన్ గుర్తుపైన ఓటేయాలనేసి సందేశాన్ని ప్రజలకు తీసుకొని పోవాలా. ఇది ఒక రాముడి సందేశాన్ని హనుమంతుడు తీసుకెళ్ళినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారి సందేశాన్ని ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఇంటికి తీసుకెళ్లాలనేటి ఒక విజ్ఞప్తిని నేను చేస్తా ఉన్నా. ఈరోజు జిల్లాలోని ఎమ్మెల్యేలు అందరూ బాగా సహకరించినారు. జిల్లాలోని ప్రతి నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చినారు. పార్టీ పెద్దలందరూ కూడా వాళ్ళ ఆశీస్సులు అందజేసినారు. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని రాప్తాడులో నిర్వహించినందుకు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా రుణపడి ఉంటామని తెలియజేస్తూ, సహకరించినటువంటి రాప్తాడు గ్రామ పెద్దలకి, స్థలం ఇచ్చినటువంటి స్థలదాతలకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగకుండా, ఎటువంటి ఇబ్బంది లేకోకుండా సభ జరిగింది. అయితే బస్సులు మళ్ళీ తిరిగి వారి స్వస్థలాలకు వెళ్ళే క్రమంలో రాత్రి బాగా ఆలస్యమైనందు అయినందుకు తెల్లారుజామున నాలుగైదు గంటల వరకు కూడా జిల్లా దాటిపోలేని పరిస్థితిలో ఉన్నందుకు కూడా కొంత చింతిస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున వేలాదిగా వచ్చినటువంటి వాహనాలు దాదాపుగా పదిహేను వేల వాహనాలు రావడం అనేది ఇదొక చరిత్ర. దేశ రాజకీయ చరిత్రలో ఇంత పెద్ద సభ ఎక్కడా కూడా చూడలేని చూడలేదనేసి ఈరోజు చాలా సోషల్ మీడియాలో కానీ చాలా వార్తా సంస్థల్లో కానీ ప్రసారం కావడం, ఆ విధంగా ఈ సభకు రాప్తాడు సభకు రాప్తాడు సిద్ధం సభకు ఒక క్రెడిట్ని ఇవ్వడం కూడా చాలా సంతోషం కలిగిస్తుంది. మీడియా మిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఒక దురదృష్టకర సంఘటన, జ్యోతి విలేకరి పైన దాడి చేశారనడం అనేది ఇది సమా మన ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా హర్షించేది కాదు. ఇది మళ్ళీ పునరావృతం కాకోకుండా చూడాలనేసి వ్యవస్థను కోరుతా ఉన్నా. పత్రికలకు రాసే రాసేటి స్వేచ్ఛ ఉంది, వారి అభిప్రాయాన్ని వారు వ్యక్తపరిచేటువంటి స్వేచ్ఛ ఉంది. అయితే ఆ పత్రికలు రాసేటువంటి విషయాల్లో ఎక్కడైనా నొప్పి కలిగిస్తే దాన్ని మళ్ళీ కూడా వ్యక్తపరిచేటువంటి స్వేచ్ఛ కూడా మనందరికీ కూడా ఉంది. అంతేగాని చట్టాన్ని చేతిలో తీసుకోవడం అనేది చాలా తప్పని కూడా తెలియజేస్తూ ఆ విలేకరి కుటుంబానికి నా మద్దతును తెలియజేస్తా ఉన్నా. జర్నలిస్టు సోదరులందరికీ కూడా ఇందులో సంపూర్ణంగా ysr congress party మీకు మద్దతు తెలియజేస్తూ ఉంది. దీనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా ఎస్పీ గారిని కూడా కోరడం జరిగింది. తప్పనిసరిగా మీ వెంట మేము ఉన్నామని తెలియజేస్తున్నాం. Thank you. కన్వీనర్లను, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, సెంట్రల్ బ్యాంక్ డీసీఎంఎస్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, మొత్తం పార్టీ వ్యవస్థ అందరికీ కూడా రాప్తాడు తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇంత గొప్ప సభ లక్షలాదిగా తరలివచ్చి ఆద్యంతం దాదాపుగా ఏడు గంటల పాటు అదే సమరోత్సాహంతో కార్యకర్తలందరూ కూడా ముక్తకంఠంతో జగన్ నినాదాలతో ఏకాభిప్రాయంతో జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునేంత వరకు కూడా విశ్రమించబోమనేటువంటి నినాదాలు, జయహో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నినాదాలు, జగన్మోహన్ రెడ్డి వెంట మేము నడుస్తాం, పెత్తందారులతో పేదల పక్షాన పోరాడేందుకు మేము సిద్ధమని కార్యకర్తలు ఇస్తున్న నినాదాలు ఈరోజు అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక కొత్త ఊపును ఇచ్చాయి. అనంతపురం జిల్లా వైఎస్ ysr congress party ఈరోజు పద్నాలుగుకు పద్నాలుగు గెలవబోతున్నామనేటువంటి ఒక సంతోషంతో, ఒక ఆత్మవిశ్వాసంతో ఎన్నికలను ఎదుర్కోబోతా ఉంది. ఇంత గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అందులోన రాయలసీమ ప్రాంతీయ సదస్సును, ఈ సభను, సిద్ధం సభను రాప్తాడులో నిర్వహించేందుకు అవకాశం ఇచ్చినందుకు ఆయనకు సర్వదా కృతజ్ఞుడై ఉంటానని తెలియజేస్తా ఉన్నా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున సభా ఏర్పాట్లు చేయడము, బందోబస్తులు ఏర్పాటు చేయడము, వాహన సౌకర్యాలు ఏర్పాటు చేయడము, తాగునీటి వసతులు ఏర్పాటు చేయడము, మొత్తము అన్నీ తానే ఆయన ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపినందుకు, ఆయన ఆశీస్సులు మాకు అందజేసినందుకు సదా కృతజ్ఞుడై ఉంటానని కూడా తెలియజేస్తా ఉన్నా. సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా జగనన్న నిన్న ఇచ్చినటువంటి సందేశమే ఒక రామనామంగా అందరూ కూడా ఆ సందేశాన్ని పాటించాలా. మనమందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలి. జగనన్న ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన పేదలకు చేసిన యొక్క ప్రతి ఒక్క మంచి పనిని కూడా వాళ్లకు తెలియజేస్తూ, గుర్తు చేస్తూ, మళ్ళీ ఇదే రాజన్న రాజ్యాన్ని కొనసాగించుకోవాలంటే మళ్ళీ ఫ్యాన్ గుర్తుపైన ఓటేయాలనేసి సందేశాన్ని ప్రజలకు తీసుకొని పోవాలా. ఇది ఒక రాముడి సందేశాన్ని హనుమంతుడు తీసుకెళ్ళినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారి సందేశాన్ని ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఇంటికి తీసుకెళ్లాలనేటి ఒక విజ్ఞప్తిని నేను చేస్తా ఉన్నా. ఈరోజు జిల్లాలోని ఎమ్మెల్యేలు అందరూ బాగా సహకరించినారు. జిల్లాలోని ప్రతి నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చినారు. పార్టీ పెద్దలందరూ కూడా వాళ్ళ ఆశీస్సులు అందజేసినారు. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని రాప్తాడులో నిర్వహించినందుకు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా రుణపడి ఉంటామని తెలియజేస్తూ, సహకరించినటువంటి రాప్తాడు గ్రామ పెద్దలకి, స్థలం ఇచ్చినటువంటి స్థలదాతలకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగకుండా, ఎటువంటి ఇబ్బంది లేకోకుండా సభ జరిగింది. అయితే బస్సులు మళ్ళీ తిరిగి వారి స్వస్థలాలకు వెళ్ళే క్రమంలో రాత్రి బాగా ఆలస్యమైనందు అయినందుకు తెల్లారుజామున నాలుగైదు గంటల వరకు కూడా జిల్లా దాటిపోలేని పరిస్థితిలో ఉన్నందుకు కూడా కొంత చింతిస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున వేలాదిగా వచ్చినటువంటి వాహనాలు, దాదాపుగా పదిహేను వేల వాహనాలు రావడం అనేది ఇదొక చరిత్ర. దేశ రాజకీయ చరిత్రలో ఇంత పెద్ద సభ ఎక్కడా కూడా చూడలేని చూడలేదనేసి ఈరోజు చాలా సోషల్ మీడియాలో కానీ చాలా వార్తా సంస్థల్లో కానీ ప్రసారం కావడం, ఆ విధంగా ఈ సభకు రాప్తాడు సభకు రాప్తాడు సిద్ధం సభకు ఒక క్రెడిట్ని ఇవ్వడం కూడా చాలా సంతోషం కలిగిస్తుంది. మీడియా మిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఒక దురదృష్టకర సంఘటన, జ్యోతి విలేకరి పైన దాడి చేశారనడం అనేది ఇది సమా మన ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా హర్షించేది కాదు. ఇది మళ్ళీ పునరావృతం కాకోకుండా చూడాలనేసి వ్యవస్థను కోరుతా ఉన్నా. పత్రికలకు రాసే రాసేటి స్వేచ్ఛ ఉంది, వారి అభిప్రాయాన్ని వారు వ్యక్తపరిచేటువంటి స్వేచ్ఛ ఉంది. అయితే ఆ పత్రికలు రాసేటువంటి విషయాల్లో ఎక్కడైనా నొప్పి కలిగిస్తే దాన్ని మళ్ళీ కూడా వ్యక్తపరిచేటువంటి స్వేచ్ఛ కూడా మనందరికీ కూడా ఉంది. అంతేగాని చట్టాన్ని చేతిలో తీసుకోవడం అనేది చాలా తప్పని కూడా తెలియజేస్తూ ఆ విలేకరి కుటుంబానికి నా మద్దతును తెలియజేస్తూ ఉన్నా. జర్నలిస్టు సోదరులందరికీ కూడా ఇందులో సంపూర్ణంగా ysr congress party మీకు మద్దతు తెలియజేస్తూ ఉంది. దీనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా ఎస్పీ గారిని కూడా కోరడం జరిగింది. తప్పనిసరిగా మీ వెంట మేము ఉన్నామని తెలియజేస్తున్నాం. Thank you.